Kailasam అంటే కేవలం మంచుకొండలు కావు, అది జగత్పితరుల ఇల్లు. సూర్యోదయానికి ముందే కైలాసంలో సందడి మొదలయింది. చలి పులిలా పంజా విసురుతున్నా అమ్మ పార్వతి నిద్రలేచింది. మన పల్లెటూరి ఇల్లాలు తన ఇంటి ముందర పేడనీళ్లతో కల్లాపి చల్లి ఎలా ముగ్గులు వేస్తుందో అమ్మ కూడా అలాగే సిద్ధమైంది. ముగ్గుల సొగసు. శ్వేతవర్ణపు బియ్యం పిండితో అమ్మ పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు వేసింది. ఆ ముగ్గుల మధ్యలో పసిమి ఛాయలో ఉన్న చిన్న చిన్న గొబ్బెమ్మలు పెట్టింది. ఇంటి చూరుకు మామిడి ఆకులు, బంతిపూల తోరణాలు కట్టి కైలాసాన్ని ఒక అందమైన గోకులంలా మార్చేసింది. ఆ తరువాత BhogiMantalu సిద్ధం చెయ్యమని చెప్పడానికి అమ్మ పార్వతీదేవి ధ్యానంలో ఉన్న తండ్రి శివయ్య దగ్గరకు వెళుతుంది.
ప్రభూ, భోగి పండుగ సంబరాలు జరుపుకోడానికి వెళ్ళి అన్ని సిద్ధం చేస్తారా?
అప్పుడు శివయ్య సరే అని చెప్పి కట్టెలు తీసుకుని భోగిమంట వేయడానికి వెళ్తాడు. అలాగే బాలగణేశుడు, కార్తికేయుడు వారి వాహనాలతో పాటు గాలిపటాలు ఎగరవేయడానికి వెళ్తారు. మరి పార్వతీమాత వంటలు చేస్తున్నప్పుడు అక్కడికి బాలగణేశుడు, కార్తికేయుడు వస్తారు. ఆ తరువాత భోగిమంటల సంబరాలు జరిగే సమయంలో పార్వతీ అమ్మ ఇలా చెబుతారు.
పిల్లలు, భోగి అంటే కేవలం మంటలు కావు. మనలోని పాత ఆలోచనలను వదిలేసి కొత్త ఆశలతో అందరితో కలిసి పంచుకోవడం.